శీఘ్రస్ఖలనం లేదా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అనేది మగవాళ్ళు కామన్గా ఎదుర్కొనే సెక్షువల్ సమస్య. అసలు ఈ శీఘ్రస్ఖలనం లేదా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటే ఏమిటి? అండ్ ఈ శీఘ్రస్ఖలనం లేదా premature ejaculation and sexual problems వల్ల సెక్షువల్గా ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ సెక్షువల్గా అనేది ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. నా పేరు doctor Kranthi Kumar Reddy, consultant andrologist, Jai andrology and men's health. మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు మరియు కర్నూలులో బ్రాంచెస్ ఉన్నాయి. నేను మగవాళ్ళలో ఎటువంటి సెక్షువల్ సమస్యలున్నా, ముఖ్యంగా శీఘ్రస్ఖలనం లేదా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ లేదా అంగస్తంభన లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ లాంటి ప్రాబ్లమ్స్కి నేను ట్రీట్మెంట్ చేస్తాను. ముందుగా ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్న టాపిక్ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటే శీఘ్రస్ఖలనం లేదా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అనేది మగవాళ్ళు కామన్గా ఎదుర్కొనే సెక్షువల్ సమస్య. అయితే ఈ శీఘ్రస్ఖలనం లేదా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటే మగవాళ్ళు ఎవరిలో అయితే సెక్షువల్గా కలుద్దాము అనుకున్నప్పుడు 1 మినిట్ లేదా దానికన్నా తక్కువ టైంలో సెమెన్ అవుట్ అయిపోయి సెక్స్ని ఆపేస్తారో అటువంటి ప్రాబ్లమ్నే ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ లేదా శీఘ్రస్ఖలనం అంటారు. అంటే సెక్స్ స్టార్ట్ చేసిన తర్వాత, అంటే ఫోర్ ప్లే అనేది కౌంట్ అవ్వదు, వెజైనల్ ఇంటర్కోర్స్, పెన్నిస్ వెజైనాలోకి ఇన్సర్ట్ చేసి ఇట్లా కంటిన్యూస్గా స్ట్రోక్ చేస్తా, ఆ స్ట్రోక్ చేస్తున్న టైంలో 1 మినిట్ కన్నా తక్కువ టైంలోనే సెమెన్ అవుట్ అయిపోయి సెక్స్ని ఆపేస్తారో, సెక్స్ అయిపోయిద్దో ఆ ప్రాబ్లమ్నే ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అని అంటారు. దాన్నే తెలుగులో శీఘ్రస్ఖలనం అంటారు. సో ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అనే ప్రాబ్లము మగవాళ్ళు కామన్గా ఎదుర్కొనే సెక్షువల్ ప్రాబ్లం ఏమిటి అని అంటే అది ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ప్రాబ్లమే. ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ లాంటి ప్రాబ్లమ్స్ వల్ల చాలామంది ఈ 1 మినిట్ కన్నా తక్కువ టైంలోనే సెక్స్ అయిపోవటం వల్ల మేల్ కానివ్వండి, ఫిమేల్ కానివ్వండి, అంటే సెక్షువల్గా మగవాళ్ళకి ఎప్పుడైనా సరే ఎక్కువసేపు సెక్స్ చేయాలనే కోరికే ఉంటుంది. అంతేగాని ఒక నిమిషమో లేకపోతే అర నిమిషంలోనో సెక్స్ చేసి సెమెన్ అవుట్ అయిపోతే ఎటువంటి సాటిస్ఫాక్షన్ రాదు. అట్లానే ఆడవాళ్ళకు కూడా సెక్స్లో మినిమము 4 to 5 minutes sex చేస్తేనే ఆడవాళ్ళకి సెక్స్లో సాటిస్ఫాక్షన్ వచ్చిద్ది. అంతేగాని 1 మినిట్ లేకపోతే 50 సెకండ్స్ సెక్స్ చేస్తే ఆడవాళ్ళకి అసలు సెక్స్లో ఎటువంటి సాటిస్ఫాక్షన్ రాదు. అండ్ స్లోగా వాళ్ళకి సెక్స్లో ఇంట్రెస్ట్ కూడా పోయింది ఆడవాళ్ళకి. ఈ శీఘ్రస్ఖలనం లేదా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ వల్ల చాలామంది సెక్షువల్గా ఇబ్బంది పడతా కొన్నిసార్లు అసలు సెక్స్ని కూడా అవాయిడ్ చేస్తారు. ఎందుకనంటే ఒక నిమిషం కన్నా ఎక్కువసేపు సెక్స్ చేయలేకపోతున్నాము, అనవసరంగా ఇప్పుడు సెక్షువల్గా ట్రై చేసి ఎందుకు ఎక్కువసేపు చేయలేక మళ్ళీ ఇబ్బంది పడటము, లేదా పార్ట్నర్ సైడ్ నుంచి కనుక అప్పుడే అయిపోతుందా సెక్స్ ఎక్కువసేపు చేయలేకపోతున్నారు అనే మాట అన్నారనుకోండి, మగవాళ్ళకి చాలా డిప్రెషన్ అనేది వచ్చేస్తుంది. సో దానివల్ల సెక్స్ని కూడా అవాయిడ్ చేస్తారు.
సెక్స్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించరు అనమాట. సో ఈ శీఘ్రస్ఖలనం లేదా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అనేది చాలా కామన్గా సెక్షువల్గా ఉండే ఒక ప్రాబ్లము. దానికి కరెక్ట్గా కారణం ఏంటి అనేది తెలుసుకొని ఆ కారణాన్ని కనుక ట్రీట్మెంట్ చేయించుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్ని ఈజీగానే ట్రీట్ చేసి మినిమమ్ సెక్స్లో ఆ 5 minutes 6 minutes sex చేసేటట్టు ఈజీగానే ట్రీట్మెంట్ చేయవచ్చు. సో ఎవరైతే ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ప్రాబ్లంతో సెక్షువల్గా ఇబ్బంది పడతా మీ సెక్షువల్ లైఫ్ని ఎంజాయ్ చేయలేకపోతున్నారు, కుదిరితే ఒకసారి మా హాస్పిటల్కి వచ్చి కన్సల్ట్ అవ్వండి. మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు మరియు కర్నూలులో బ్రాంచెస్ ఉన్నాయి. మీకు ఎటువంటి సెక్షువల్ సమస్యలు ఉన్నా, ముఖ్యంగా ఈ శీఘ్రస్ఖలనం అనే ప్రాబ్లం వల్ల సెక్షువల్గా ఇబ్బంది పడుతుంటే మీ ప్రాబ్లంకి కరెక్ట్గా రీజన్ తెలుసుకొని మీ ప్రాబ్లంకి సొల్యూషన్ కావాలనుకుంటే ఒకసారి మా హాస్పిటల్కి వచ్చి కన్సల్ట్ అవ్వండి. డెఫినెట్గా మీకు సెక్షువల్గా ఏ ప్రాబ్లం ఉన్నా సరే దానికి 100% సొల్యూషన్ చెప్పడం అనేది జరుగుతుంది.